Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను ముందుగా ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు చెప్పాలనుకున్న విషయము, ఈరోజు ప్రస్తుతము ఉన్నటువంటి కాలంలో ప్లాస్టిక్ దర్వాజాలను, ప్లాస్టిక్ కిటికీలను, అలాగే ప్లాస్టిక్ డోర్లను ఎందుకు వాడుతున్నారన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. దీనికి కారణము, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి door main door. Main door మాత్రమే కర్రతోని, మెయిన్ దర్వాజా మాత్రమే కర్రతోని చేస్తున్నారు. మిగిలిన దర్వాజాలు, కిటికీలు, టాయిలెట్స్తో సహా లోపల ఉన్నటువంటి దర్వాజాలు, కిటికీలు, డోర్లను ప్లాస్టిక్తోని ఎందుకు వాడుతున్నారన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఇందుకు ముఖ్యమైనటువంటి కారణము కర్రకు ధర ఎక్కువగా పెరగడము. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డోరు టేకు కర్రతోని తయారు చేసిన డోరు, చెక్కనము కొట్టించిన డోరు. ముందు వైపు చెక్కనం ఉంటుంది, వెనుకకు ఈ విధంగా చెక్కనం ఉండదు. అంటే ఒకవైపు చెక్కనం ఉంటుంది, ఇంకో వైపు చెక్కనం అనేది ఉండదు. ఈ విధంగా ఉంటుంది డోరు. వెనుక వైపు చెక్కనం ఉండదు, ముందు వైపు చెక్కనం అనేది ఉంటుంది. ఇది మెయిన్ డోరు. మీరు కూడా చెక్కనం డోర్లు, టేకర్రతోని తయారు చేసిన చెక్కనం డోర్లను ఏ విధంగా తయారు చేసి పెట్టుకుంటారన్న విషయాన్ని నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డోర్లు రెండు డబల్ డోర్లు మెయిన్ డోర్కు ఉపయోగిస్తూ ఉన్నారు. టేకర్రతో తయారు చేసినటువంటి చెక్కనం డోరు ఇది మెయిన్ డోర్కు వాడుతున్నారు. మీరు కూడా టేకర్రతోని తయారు చేసినటువంటి చెక్కనం డోర్లను మెయిన్ డోర్లకు ఉపయోగిస్తుంటే నాకు కామెంట్ చేయండి. ప్రస్తుతము ఉన్నటువంటి రోజులలో కర్రకు, టేకర్రకు ధర బాగా పెరగడం వలన కస్టమర్లు టేకు కర్రకు బదులుగా ఇంకా ఏ కర్రకు బదులుగా కూడా ప్లాస్టిక్ను వాడుతున్నారు. ప్లాస్టిక్ కర్రతోని ప్లాస్టిక్ కూడా చూడ్డానికి దర్వాజాలాగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ దర్వాజా ప్లాస్టిక్ దర్వాజా, ప్లాస్టిక్తోని తయారు చేసినటువంటి ఈ దర్వాజా. దీనిని తయారు చేసి గోడలో ఫిట్ చేశారు. ఈ దర్వాజా కూడా ప్లాస్టిక్ దర్వాజా. ఇది లోపల సైడ్ ఉన్నటువంటి దర్వాజా. బయటకు ఉన్న దర్వాజా మాత్రం కర్రతోని తయారు చేసిన దర్వాజాలు ఉంటాయి. ఇది కూడా లోపలి దర్వాజానే, లోపల ఉన్నటువంటి దర్వాజా. ఇది బెడ్రూమ్ దర్వాజా. ఇంకా టాయిలెట్స్లో కూడా దర్వాజాలు. ఇది టాయిలెట్ దర్వాజా, టాయిలెట్లో ఉపయోగించేటువంటి దర్వాజా. ఇది మనకు బెడ్రూమ్కు వచ్చినటువంటి ప్లాస్టిక్ డోరు. ప్లాస్టిక్ డోరే కానీ ఇది మనకు టేక్ వుడ్ కలర్లో పెయింటింగ్ అనేది వస్తుంది, లామినేటెడ్తోనే వస్తుంది. చూడ్డానికి ఇది కర్ర డోర్ లాగా ఉంటుంది, కానీ ఇది కర్ర డోర్ కాదు, ప్లాస్టిక్ డోరు. ఈ డోర్ను బెడ్రూమ్కు వాడుతున్నారు. ఇది టాయిలెట్స్ డోరు. టాయిలెట్స్కు మనకు ఉపయోగించేటువంటి డోరు ఈ విధంగా డైమండ్స్, స్క్వేరు ఈ విధంగా ఉంటా ఉంటాయి. మీరు కూడా టాయిలెట్స్ కానీ బెడ్రూమ్స్ కానీ ప్లాస్టిక్ డోర్లు, ప్లాస్టిక్ దర్వాజాలు వాడుతుంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో కర్ర ధర బాగా పెరగడం వలన, కర్ర కూడా చెట్లను నరికివేయడం అనేది తగ్గిపోవడం వలన మనకు కర్ర అనేది దొరకడం లేదు. అందుకే ఈ సమస్య కారణంగా ప్లాస్టిక్ దర్వాజాలు, ప్లాస్టిక్ డోర్లను ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డోరు ప్లాస్టిక్ డోరు, అలాగే దర్వాజా కూడా ప్లాస్టిక్ దర్వాజానే. ఈ విధంగా డోర్కు హ్యాండిల్స్, బేడాలు ఈ విధంగా ఫిట్టింగ్ చేస్తూ ఉంటాము. అలాగే మనము కర్రతోని తయారు చేసుకోవాలనుకుంటే ఎక్కువ ఖరీదు అవుతూ ఉంటుంది. అందుకే కస్టమర్లు కేవలం మెయిన్ డోర్లకు మాత్రమే కర్రతోని తయారు చేసిన దర్వాజాలు, డోర్లు ఉపయోగించి మిగిలిన కిటికీలు, దర్వాజాలు ప్లాస్టిక్ దర్వాజాలు, ప్లాస్టిక్ డోర్లను ఉపయోగిస్తున్నారు. ఇంకా లేటెస్ట్గా వచ్చినటువంటి పరిజ్ఞానంతో కిటికీలకు ప్లాస్టిక్ కిటికీలు, ప్లాస్టిక్ డోర్లకు బదులుగా యూపీవీసీ తయారు చేసినటువంటి యూపీవీసీ మోడల్లో స్లైడింగ్ జరుపుకునేటువంటి కిటికీలను పెడుతున్నారు. కానీ దానిలో ఒక ముఖ్యమైనటువంటి ఇబ్బంది ఉంది. అదేమిటంటే యూపీవీసీ కిటికీలో కేవలము మనము రెండు కిటికీలు జరిపినప్పుడు ఒక సైడు మాత్రమే ఓపెన్ ఉంటుంది, ఇంకొక సైడు ఓపెన్ ఉండదు. అంటే స్లైడింగ్లో మనకు ఒకవైపు మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డోర్లు టేకు కర్రతోని తయారు చేసినటువంటి డబల్ డోర్లు. ఈ డోర్లు మెయిన్ డోర్కు ఉపయోగిస్తూ ఉంటారు. మీరు మీ ఇంటికి ఏ కర్రతోని మెయిన్ డోర్ వాడుతున్నారన్న విషయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు ఇంకా ఏమైనా మంచి వీడియోలు కావాలన్న ఆలోచన ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ ఇంట్లో మెయిన్ డోర్కు ఏ దర్వాజా వాడుతున్నారు, అలాగే కిటికీలకు ఏ కర్రను ఉపయోగిస్తున్నారన్న విషయాన్ని కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.